హాయ్ అండి, అందరికీ sankranthi శుభాకాంక్షలు. sankranthi రోజు katela poya మీద నాటుకోడిని ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూడండి. మా వారు పందానికి వెళ్ళి గెలిచి మరీ తెచ్చారండి. దీన్ని kosa అంటారు. పందెం కొట్టి వచ్చిన కోడి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది తినే వాళ్ళకి తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలియదు అనుకుంటా. దీని టేస్ట్ ఒకసారి చూసారంటే మీరు అస్సలు వదిలిపెట్టరు. నార్మల్ కోడి కంటే pandem kodi అనేది కొంచెం బాగా రుచిగా ఉంటుందండి. దీనికి బాదం, జీడిపప్పు, పిస్తా అన్నీ పెట్టి బాగా మేపుతారు కదా, అందుకు ఏంటో తెలీదు మరి దానివల్ల వచ్చిందో లేదంటే పొయ్యి మీద వండడం వల్ల వచ్చిందో, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈరోజు మా వదిన కట్టెల పొయ్యి మీద పిండి వంటలన్నీ చేసామండి. అయిపోయిన తర్వాత మా వారు పందానికి వెళ్ళి కోసనైతే తీసుకొచ్చారు. ఇది పందెం కొట్టి గెలిచిందంటండి, దీన్ని kosa అంటారంట. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలానే ఈ సంక్రాంతిని మీరు ఎలా ఎంజాయ్ చేశారో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.